ఫైనల్లీ మన ఛానల్లోకి బోటి గోంగూర పచ్చడి వీడియో వచ్చేసింది. ఎందుకు ఇలా అంటున్నానంటే సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కానీ బోటి గోంగూర పచ్చడి వీడియో అసలు లేనే లేదు. కానీ పచ్చళ్ళ బిజినెస్ చేసే వాళ్ళకి ఇదే నెంబర్ వన్ పొజిషన్ లో ఉంటుంది అనుకుంటా. ప్రమోషన్స్ లో పదే మన తెగ చూయించేస్తుంటారు. బిజినెస్ చేసే వాళ్ళు ప్రాసెస్ వీడియో చూయించేస్తే వాళ్ళ సీక్రెట్ ఎక్కడ తెలిసిపోతుందేమో అని చెప్పేసి చూయించనే చూయించారు కదా. అందుకే మరి మీకోసం నేనే చూయించేస్తున్నాను. గోంగూర లవర్స్ కి, నాన్ వెజ్ లవర్స్ కి అయితే చాలా బాగా నచ్చేస్తుంది. మన Sukanya Ruchulu యూట్యూబ్ ఛానల్లో గోంగూర కాంబినేషన్ లో గోంగూర రొయ్యల పచ్చడి, గోంగూర నిల్వ పచ్చడి, గోంగూర చికెన్ పచ్చడి, అబ్బో ఒకటేంటి ఏ పచ్చడి కావాలన్నా ఆల్మోస్ట్ అన్ని రకాల పచ్చళ్ళు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పటి వరకు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సర్లే కానీ బోటి లవర్స్ ఎక్కువ మందినే ఉంటారనుకుంటా కదా. ఇంతకీ బోటి లవర్స్ ఎంత మంది ఉన్నారో కామెంట్ చేయండి. క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం బిఫోర్ వీడియోలో అయితే చూపించాను. ఇంత చెప్తున్నాం, ఇంతకి ప్రాసెస్ చెప్పలేదు అనుకుంటున్నారు కదా. ఇంత క్లియర్ గా చూపిస్తే ఇక ప్రత్యేకంగా ప్రాసెస్ చెప్పాల్సిన అవసరమే లేదనుకుంటా కదా. అయినా కానీ అర్థం కాకపోతే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అఫ్ కోర్స్ నాకు తెలుసు ఈ వీడియో మీకు నచ్చిందని. మరి నచ్చింది కదా, వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నుండి మీకు ఇంకేం రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి.